ఈరోజు ఈరోజు ఇల్లంతకుంట మండలం అటు తంగలపల్లి మండలానికి చెందిన కొన్ని గ్రామాల రైతులు ఏదైతే వారి వరి పంటలకు నీరు రాక ఎండిపోతున్న దశలో రంగనాయక సాగర్ నుండి సిరిసిల్ల మిడ్మానర్లకు వచ్చే కెనాల్ ఆర్ఎం సిక్స్ ఏదైతే ఉందో లెవెంత్ ప్యాకేజీలో ఆర్ఎం సిక్స్ కెనాల్ను మరి పన్నెండు కిలోమీటర్ల పరిధిది ఇందులో పది కిలోమీటర్ల పని పూర్తయింది పెదలింగాపూర్ నుండి ఒక రెండు కిలోమీటర్ల పని పెండింగ్లో ఉంది మరి ఏదైతే రెండు కిలోమీటర్ల పని కంప్లీట్ అయితే మరి ఇక్కడ తొమ్మిది వేల ఐదు వందల ఎకరాల పంటలు వాళ్ళొక్క పొలాలు సశశామలంగా ఉంటాయి మరి దానికోసం గత ప్రభుత్వాలు ఏదైతే కాంట్రాక్టర్ల కోసం డ్యాములు నిర్మాణాలు చేసి మరి వాళ్ళ కోసం పనులు ఇచ్చే క్రమంలో మరి రైతులకు ఎంత మేరకు న్యాయం జరిగిందో చూడని పరిస్థితిలో గత ప్రభుత్వాలు ఉండే మరి ఇప్పటి ప్రభుత్వం ఏదైతే ఉందో ఏడాది మీద ఐదు సంవత్సరాలు గడిచినా మరి వీరి అధికారంలోకి వచ్చినాక కూడా ఇలాంటి రైతుల ఘోషను పట్టించుకునే పరిస్థితి లేదు మేము ఈరోజు భారతీయ జనతా పార్టీ నుండి ఒకటే డిమాండ్ చేస్తున్నాం గత ప్రభుత్వాలు చేసిన తప్పుదాన్ని ఇప్పుడున్న ప్రభుత్వం చేయకుండా మరి ఏదైతే రెండు కిలోమీటర్ల పరిధి ఆర్ఎం సిక్స్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని అతి త్వరలో ఈ రైతులకు ఏదైతే లాగౌట్ నష్టం జరగకుండా ఈ రైతులకు పుట్టదశలో ఉన్న ఈ పంట నష్టం జరగకుండా మరి ఈ కాలువ తొందరగా కంప్లీట్ చేయాలి మరి వీళ్ళని పట్టించుకున్న పాపాను ఎవరు పోలే మూడో రోజు దీక్ష చేస్తున్నారు ఇంతవరకు సంబంధిత అధికారులు కానీ ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ దానికి సంబంధించిన అధికారులు ఇంతవరకు వీళ్ళను సంప్రదించిన పాపాన పోలే వీళ్ళొక రిప్రజెంటేషన్ తీసుకపోయి గౌరవ కలెక్టర్ గారికి ఈ ఈరోజు ఆర్ఎం సిక్స్ కెనాల్ని కంప్లీట్ చేసినట్టయితే తొమ్మిది వేల ఐదు వందల ఎకరాలు ఇప్పుడు ఇక్కడ నిలంతకుంటలం మండలంలో దాచారం కానీ పెద్దలింగాపురం కానీ రామోజుపేట కానీ అదే రకంగా తంగలపల్లి మండలంలోని నర్సోళ్లపల్లె బాలమాలపల్లె చిన్నలింగాపూర్ అంకుసాపూర్ లక్ష్మీపూర్ బస్వాపూర్ బద్దనపల్లి నేరల్ల గ్రామాలతో పాటు తాడూరు ద్వారా మిడ్మానరులకు పోతుంది కనుక ఈ ప్రాంతాల రైతులందరూ ఈ నీటితోటి సశశామలం అయ్యే ప్రాంతాన్ని ఇచ్చిపెడుతూ దీన్ని పట్టించుకునే పాపన ఇలా రెండు నియోజకవర్గ ఎమ్మెల్యేని అడుగుతున్నాం ఇవాళ ఇవాళ కేటీ రామారావు గత ప్రభుత్వంలో షాడో సీఎంగా ఉండే మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మానకొండూరు ఎమ్మెల్యే గారు ఏం చేస్తారని అడుగుతున్నాం ఇవాళ ఇలా ఇవాళ రైతుల బాధను తట్టుకునే పరిస్థితిలో లేదు భారతీయ జనతా పార్టీ ఎల్లవేళలా రైతులకు అందుబాటులో ఉంటుంది రైతులకు నష్టం జరిగితే ఊకుండే పరిస్థితి లేదు భారతీయ జనతా పార్టీ జిల్లా పార్టీ పక్షాన ఈ దీక్షకు మద్దతు ప్రకటిస్తూ ఈ నాలుగైదు రోజులలో దీని మీద ఎట్టి పరిస్థితులు నిర్ణయం తీసుకోకపోయినట్టయితే మరొక సంఘర్షణాత్మకమైన వ్యూహాన్ని రచించాల్సి వస్తుంది ఈ రైతులకు అండదండగా మేము ఉంటాం రానున్న రోజుల్లో ఎటువంటి ఇబ్బంది జరగకుండా ఉండాలని తెలియజేస్తూ ఈ ప్రభుత్వాన్ని ఎంత త్వరగా ఈ నిర్ణయం తీసుకొని సుమారుగా మూడు కోట్ల రూపాయల పని పెండింగ్లో ఉంది ఏడాది మీద ఐదు నెలలు అవుతుంది ఐదు గ్రామలకు వచ్చి మరి ఆ మూడు కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి కెనాల్ కడతారా లేదా మరి రైతులను ఇదే విధంగా గోసవోసుకుంటారా దీన్ని పత్రిక ద్వారా మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం తప్పకుండా రెండు మూడు రోజుల్లో దీన్ని ఈ సమస్యకు పరిష్కారం చూపనట్టయితాయి మరి ఏ రకంగా చేయాలనేది మేము భారతీయ జనతా పార్టీ రైతుల ద్వారా ఏ రకంగా సంఘర్షణ చేయాలని నిర్ణయించుకునే పరిస్థితి తప్పకుండా దీన్ని मारिशకరించాలని ప్రభుత్వాన్ని ભારતીય જનતા પાર્ટી한테 ડિમાન્ડ చేస్తారు. ગોરો ભારત માતા કી જય ગોરો ભારત માતા કી જય જય હિન્દ અરજીલાલી જય હિન્દ અરજીલાલી જય હિન્દ અરજીલાલી આલાબલ વેન્ટરે આમંચાલ આલાબલ વેન્ટરે આમંચાલ જય હિન્દ એકતા અરજીલાલી જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન જય જવાન જય કિસાન కాపాడాలి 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 అన్నదాత జై కిసాన్ జై కిసాన్ అయితే రాదంటారు గానీ రైతుకుండా